Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన బీజేపీలతో కూడిన కూటమి ఘన విజయం సాధించింది. ఈ నెల తొమ్మిదో తారీఖున chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే chandrababu naidu గారి మంత్రివర్గంలో ఎవరెవరు ఉంటారు, బీజేపీకి ఎన్ని ఇస్తారు మంత్రి పదవులు, జనసేన పార్టీకి ఎన్ని ఇస్తారు మంత్రి పదవులు అనే దాని మీద రకరకాల చర్చలు, ఊహాగానాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కేంద్రంలో చూసుకుంటే కేంద్రంలో బీజేపీ పూర్తి స్థాయి మెజారిటీకి ఒక ముప్పై సీట్ల దూరంలో ఆగిపోయింది. అంటే ఎన్డీఏకి వచ్చింది కానీ మ్యాజిక్ ఫిగర్ ఎన్డీఏతో కలుపుకుంటే మ్యాజిక్ ఫిగర్ దాటారు. కానీ ఎన్డీఏ పా మిగతా పార్టీలను పక్కన పెడితే, ఎన్డీఏలో మిగతా పార్టీలను పక్కన పెడితే ఇంకో ముప్పై రెండు సీట్లు తగ్గినాయి భారతీయ జనతా పార్టీకి. ఈ నేపథ్యంలో ఈ కూర్పు, మంత్రివర్గ కూర్పు ఎలా ఉంటుంది, ఢిల్లీలో ఎలా ఉంటుంది, ఏపీలో ఎలా ఉంటుంది అనే దాని మీద రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చాలామంది సీనియర్లు ఉన్నారు. మొన్న ఇరవై మూడు మంది గెలిచారు. అందులో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం ఘోరంగా ఓడిపోయినప్పుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. అందులో నలుగురు బయటకు వెళ్ళిపోయారు. మిగతా పంతొమ్మిది మందిలో చాలామందికి ఈసారి మంత్రి పదవులు ఛాన్స్ దక్కే అవకాశం ఉంది, మంత్రి పదవులు రావచ్చు, వీళ్ళు గట్టిగా నిలబడ్డారు, పోరాడారు, ఆ తర్వాత ఆర్థికంగా రాజకీయంగా అనేక కష్ట నష్టాలకు గురయ్యారు కాబట్టి వీళ్ళకి ఛాన్స్ ఉందని చెప్పి ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. అయితే మనకు అందిన సమాచారం ప్రకారం దీని మీద ఇప్పటికే కసరత్తులు జరుగుతూ ఉన్నాయి, చర్చలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం అధినేత chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడుకుంటున్నట్టు నిన్న కలిసినప్పుడు కూడా దీని గురించి చర్చ జరిగినట్టు ఒక సమాచారం ఉంది. సో మనకు అందిన సమాచారం ప్రకారం ఎంతమందికి రావచ్చు, ఏ పార్టీ నుంచి ఎవరు రావచ్చు, ఏ జిల్లా నుంచి ఎవరెవరికి ఛాన్సెస్ ఉన్నాయనేది ఒక సమాచారం ఉంది. దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుందని కాదు, కానీ మనం ఇచ్చే సమాచారంలో ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా ఖచ్చితత్వం ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. గతంలో మేము చెప్పిన రాజకీయ సమాచారాలు చాలా వరకు నిజమైన విషయం మీ అందరికీ తెలిసిందే. అనంతపురం జిల్లా నుంచి ఎవరెవరు మంత్రులు అవుతారు అనే విషయానికి వస్తే అక్కడ పయ్యావుల కేశవ్, ఆయనకి ఈసారి మంత్రి పదవి దక్కే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన పిఎస్సి చైర్మన్గా ఉన్నారు గతంలో. అదేవిధంగా ఉరవకొండ నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. సాధారణంగా మామూలుగా అయితే ఆయన ఎమ్మెల్యే మామూలుగా అయితే ఆయన ఎమ్మెల్యే గెలిస్తే గవర్నమెంట్ రాదు, గవర్నమెంట్ వస్తే ఆయన ఎమ్మెల్యే గెలవరు అని చెప్పి ఒక ఇది ఉంది, ఒక సెంటిమెంట్ ఉంది. ఈసారి ఆయన సెంటిమెంట్ని బ్రేక్ చేశారు. సో ఖచ్చితంగా ఈసారి అనంతపురం జిల్లా నుంచి పయ్యావుల కేశవ్కి మంత్రి పదవి దక్కే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే బీజేపీ అలయన్స్లో బీజేపీ తరఫున కంటెస్ట్ చేసిన, ధర్మవరం నుంచి కంటెస్ట్ చేసిన సత్యకుమార్ గారు, ఆయన భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉన్నారు. జాతీయ స్థాయి నాయకులతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి, పైగా బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కాబట్టి ఈసారి ఆయనకు ఛాన్స్ దొరకొచ్చు. అట్లాగే పెనుకొండ నుంచి తొలిసారిగా గెలుపొందిన సవితమ్మ, ఆవిడకి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కురుబా కమ్యూనిటీ నుంచి ఏకైక ఎమ్మెల్యేగా ఉన్నారు. బీసీ కమ్యూనిటీ నుంచి రాయలసీమలో కురుబా కమ్యూనిటీ చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఆ సామాజిక వర్గం తరపున సవితమ్మకు ఛాన్స్ దొరికే అవకాశాలు ఉన్నాయి. ఆవిడ కూడా పార్టీ కోసం గట్టిగా పనిచేశారు. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఏ నాయకుడు ముందుకు రానప్పుడు ముందుకొచ్చారు. అన్న క్యాంటీన్లు నడపడం కావచ్చు, లేదంటే కార్యకర్తలకు అండగా ఉండటం కావచ్చు, చాలా చురుగ్గా వ్యవహరించి అధినేత మెప్పు పొందారు. కాబట్టి ఆ జిల్లా నుంచి ఈ ముగ్గురులో ఖచ్చితంగా ఈ ముగ్గురులో ఇద్దరికి ఛాన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత పక్కన కర్నూలు జిల్లాకు వస్తే కర్నూలు జిల్లా నుంచి ఈసారి చాలామంది గెలిచారు. కర్నూలు జిల్లాలో గౌరు చరితారెడ్డి గారు గెలిచారు, టీజీ భరత్ గారు గెలిచారు, ఫరూక్ గారు, భూమా అఖిలప్రియ, బీసీ జనార్దన్ రెడ్డి, ఇట్లా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, చాలామంది సీనియర్లు గెలిచారు. అయితే ఈసారి మైనారిటీ కోటాలో నంద్యాల నుంచి గెలుపొందిన ఫరూక్కి ఖచ్చితంగా మంత్రివర్గంలో ఛాన్స్ ఉంది. ఆయన పేరు ఒకటి గట్టిగా వినిపిస్తూ ఉంది. అట్లాగే బీసీ జనార్దన్ రెడ్డి గారు బనగానపల్లి నుంచి గెలుపొందారు. ఆయన బీసీ జనార్దన్ రెడ్డి గారి పేరు కూడా రేస్లో ముందుంది. ఇక సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీ నుంచి తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిన మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కుమారుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు డోన్ నుంచి గెలుపొందారు. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో సూర్యప్రకాష్ రెడ్డి గారి పేరు కూడా ఇందులో ఇంక్లూడ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కర్నూలు జిల్లాకు సంబంధించిన సమాచారం ఇది. ఇక కడప జిల్లాలో కడప జిల్లాలో ఈసారి తెలుగుదేశం పార్టీ మంచి పర్ఫార్మెన్స్ చూపించింది. వాస్తవానికి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కడప జిల్లాలో ఈ స్థాయిలో సీట్లు గెలవటం ఇదే మొదటిసారి. ఆయన తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ స్థాయిలో సీట్లు రావటం ఇదే మొదటిసారి. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ కంచుకోట, ఆ కంచుకోటను తెలుగుదేశం బదలగొట్టింది. ఈసారి అక్కడి నుంచి మంత్రులుగా బీటెక్ రవి పేరు వినిపిస్తూ ఉంది. బీటెక్ రవిని తీసుకునే అవకాశాలు ఉన్నాయి, వినిపించడం కాదు. ఎందుకంటే ఆయన గట్టిగా నిలబడ్డారు పార్టీ కోసం, పులివెందుల్లో గట్టిగా నిలబడ్డారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన మీద పలు తప్పుడు ఆరోపణలు చేసి ఆయన ఇరికించాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళంతా కలిసి. అయినా కూడా ఆయన నిలబడ్డారు, ఫైట్ చేశారు, పార్టీ కోసం ముందు నుంచి గట్టిగా ఉన్నారు. అట్లాగే భారతీయ జనతా పార్టీ నుంచి జమ్మలమడుగు నుంచి గెలుపొందిన ఆదినారాయణ రెడ్డి గారికి కూడా మాజీ మంత్రి ఆయన, ఆయనకు కూడా ఛాన్స్ ఉంది మంత్రివర్గంలో బీజేపీ తరఫున వచ్చే అవకాశం ఉంది ఆయనకి. కడప జిల్లాకు సంబంధించిన పరిస్థితి ఇది. చిత్తూరు జిల్లాలో పలమనేరు నుంచి అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా పార్టీ కోసం గట్టిగా నిలబడ్డారు. లోకేష్ యువగళం పాదయాత్ర రాయలసీమ మొత్తం ఆయనే కోఆర్డినేట్ చేసుకొని ఆయనే ఉన్నారు, ఆయనే తిరిగారు. పోలీస్ నిర్బంధాలని, ప్రత్యర్థుల దాడులను ఎదుర్కొంటూ పార్టీ కోసం గట్టిగా పనిచేశారు. చిత్తూరు జిల్లా నుంచి అమర్నాథ్ రెడ్డికి ఛాన్స్ ఉంది. అట్లాగే chandrababu naidu గారు ఇదే జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉంటారు కాబట్టి ఈ జిల్లాలో మరొకరికి అవకాశాలు దక్కకపోవచ్చు. ఇంకా నెల్లూరు జిల్లా విషయానికి వస్తే నెల్లూరు జిల్లా ఈసారి క్లీన్ స్వీప్ చేసింది. యాక్చువల్గా వైఎస్ఆర్ యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా నెల్లూరు జిల్లా కంచుకోట అనుకుంటారు, కడప తర్వాత నెల్లూరు మాకు కంచుకోట అనుకుంటారు. అలాంటి నెల్లూరు జిల్లాని క్లీన్ స్వీప్ చేసేశారు. ఒక సీటు కూడా ఇక్కడ వైసీపీ గెలవలేకపోయింది.
ఈసారి ఈ జిల్లా నుంచి నారాయణ గారు ఎలాగో సీనియర్ లీడర్ తెలుగుదేశం పార్టీలో, ఆయనకు ఛాన్స్ ఉంది. అట్లాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఈ జిల్లా నుంచి ఛాన్స్ దొరికే అవకాశం ఉంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఈసారి నెల్లూరు జిల్లా నుంచి క్యాబినెట్లో క్యాబినెట్ బెర్త్ ఖాయమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రకాశం జిల్లాకు వస్తే ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు వస్తే ప్రకాశం జిల్లాలో కూడా కొండేపి ఎమ్మెల్యే డోలా బాలవీరాంజనేయ స్వామి ఆయన ప్రస్తుతం గెలిచారు. అంతకుముందు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నారు, పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్నారు. బాలవీరాంజనేయ స్వామి ఆయన సౌమ్యుడు. అదేవిధంగా అసెంబ్లీలో ఆయన తెలుగుదేశం శాసనసభ పక్షం తరపున గట్టిగా ఇష్యూస్ రైజ్ చేయడం కానీ ఫైట్ చేయడం కానీ చేశారు. బాలవీరాంజనేయ స్వామి అధినేతకు విధేయుడిగా ఉన్నారు. ఈసారి ఎస్సీ కోటాలో ఆయన ఖచ్చితంగా మంత్రి పదవి దక్కుతుంది. ఇక అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ గొట్టిపాటి రవికుమార్ కూడా క్యాబినెట్ బెర్త్ ఖాయం ఆయనకు కూడా. ఎందుకంటే రవికుమార్ రెండు వేల నాలుగులో మార్టూరు నుంచి ఎమ్మెల్యే గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో డీలిమిటేషన్ తర్వాత మార్టూరు రద్దు అయిన తర్వాత అద్దంకి నుంచి గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో గెలిచారు, పద్నాలుగులో గెలిచారు, పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయినప్పుడు గెలిచి ఐదేళ్లు పార్టీకి అండగా ఉన్నారు. అట్లాగే పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నారు. ఆయన మీద అనేక ఒత్తిళ్లు వచ్చినాయి. ఇప్పుడు ఆయనకున్న గనులన్నీ కూడా వాటిని మైనింగ్ ఆపేశారు. దాని మీద ఆయన ఫైట్ చేశారు. గొట్టిపాటి గనుల మీద నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఫైన్లు వేశారు. మీరు పార్టీలో చేరితే ఫైన్లు రద్దు చేస్తా ఉన్నారు. అయినా కూడా ఆయన గట్టిగా నిలబడ్డారు. మంత్రిగా పనిచేసిన తెలుగుదేశం హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మంత్రిగా పనిచేసిన సిద్ధా రాఘవరావు లాంటి వాళ్ళు భయపడి పార్టీ మారి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ రవి గట్టిగా నిలబడ్డారు. సో ఆయన కూడా పార్టీ అధిష్టానం గుడ్ లుక్స్లో ఉన్నారు. అదేవిధంగా లోకేష్తో బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. లోకేష్ ఆల్రెడీ ఇప్పటికే ప్రకాశం జిల్లా నుంచి రవి మంత్రిగా ఉంటారని ఇండైరెక్ట్గా చాలామందికి చెప్పున్నారు కూడా. ఇక గుంటూరు జిల్లా విషయానికి వస్తే జనసేన పార్టీ సీనియర్ నాయకుడు నాదెండ్ల మనోహర్కు క్యాబినెట్ బెర్త్ దక్కబోతా ఉంది. ఆయన జనసేన తరపున కీలకంగా వ్యవహరించడంతో పాటు ఈ పొత్తులో కూడా జనసేన tdp పొత్తులో మనోహర్ కీలకంగా వ్యవహరించారు. సో ఈసారి మనోహర్కి మంత్రి పదవి ఖాయం. అట్లాగే ఇదే జిల్లా నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందిన సత్తెనపల్లి నుంచి గెలుపొందిన కన్నా లక్ష్మీనారాయణ, ఆయన సీనియర్ నాయకులు, మాజీ మంత్రి, కాంగ్రెస్ హయాంలోనే ఆయన మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. కాపు కమ్యూనిటీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఈయనకు ఛాన్స్ దొరికే అవకాశం ఉంది. ఇక పొన్నూరు నుంచి ఆరోసారి గెలుపొందిన ధూళిపాళ నరేంద్ర కుమార్, ఆయన తెలుగుదేశం పార్టీలోనే సీనియర్ అనుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి అప్రతిహతంగా గెలుస్తూ వస్తున్నారు. ఒక రెండు వేల పంతొమ్మిదిలో ఒక స్వల్ప వెయ్యి ఓట్లతోటి ఆయన ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఆయన గెలుపొందారు. కాబట్టి సీనియారిటీని పరిగణలోకి తీసుకుంటే ధూళిపాళ నరేంద్రకు కూడా ఛాన్స్ దొరికే అవకాశం ఉంది. అట్లాగే మాచర్ల నుంచి భారీ మెజారిటీతో గెలుపొందిన బ్రహ్మారెడ్డి, మాచర్ల నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా అక్కడ పల్నాడులో పార్టీకి ఒక గట్టి నాయకుడు కావాలి కాబట్టి బ్రహ్మారెడ్డికి కూడా ఈసారి మంత్రివర్గంలో ఛాన్స్ దొరికే అవకాశం ఉంది. ఇదే గుంటూరు జిల్లా నుంచి మంగళగిరి నుంచి మన నారా లోకేష్ గారు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ ఈసారి ఆయన మంత్రివర్గంలో చేరకపోవచ్చు, చేరనని ఆయన చెప్తా ఉన్నారు. గుంటూరు జిల్లా రాజధాని ప్రాంతం కావటం, తర్వాత ఈ ఎన్నికల్లో స్వీప్ చేశారు. ఇక్కడ ఒక సీటు కూడా వైసీపీ గెలవలేకపోయింది. కృష్ణా జిల్లాలో కూడా అదే పరిస్థితి ఉంది. ఇక్కడ గుంటూరు, కృష్ణా, ఈస్ట్, వెస్ట్, నెల్లూరు కూడా స్వీప్ అయింది. మధ్యలో ప్రకాశంలో మాత్రం ఒక రెండు రెండు సీట్లు స్వల్ప మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సో గుంటూరు జిల్లా మొత్తం స్వీప్ చేసింది కాబట్టి ఈ జిల్లాలో ముగ్గురికి మంత్రి పదవులు కూడా ఇవ్వచ్చు. కృష్ణా జిల్లాకు వస్తే కృష్ణా జిల్లాలో బీజేపీ కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి గారు భారీ మెజారిటీతో విజయవాడ వెస్ట్లో ఎవరో ఎక్స్పెక్ట్ చేయలే ఆయనకు అంత మెజారిటీ వస్తుందని. నలభై ఏడు వేలు మెజారిటీ వచ్చింది. అంటే వెస్ట్లో నలభై ఏడు వేలు మెజారిటీ వచ్చిందంటే మామూలు కాన్స్టిట్యున్సీలో లక్ష ఓట్ల మెజారిటీతో లెక్క అన్నట్టు చూసుకోవాలి. అంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి అక్కడ వెస్ట్లో. అలాంటి వెస్ట్లో ఆయన భారీ మెజారిటీతో గెలవడంతో ఆయన సీనియారిటీని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఖచ్చితంగా ఆయనకి క్యాబినెట్లో ప్లేస్ దొరకబోతుంది. మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం సుజనా చౌదరి గారు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఉంటారు బీజేపీ తరఫున. అట్లాగే గతంలో కామినేని శ్రీనివాస్ గారు మంత్రిగా పనిచేశారు చంద్రబాబు క్యాబినెట్లో. అయితే ఈసారి చౌదరి గారికే అవకాశాలు ఉన్నాయి. ఇక బీసీ కోటాలో కొల్లు రవీంద్ర గతంలో మంత్రిగా చేశారు. ఈసారి కూడా ఆయన వివాదరహితుడు, పెద్దగా ఆయన మీద ఆరోపణలు కానీ ఏం లేవు కాబట్టి ఖచ్చితంగా కొల్లు రవీంద్రకి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈయన కూడా రేస్లో ఉన్నారు. కొలుసు పార్థసారథి గారు నూజివీడు నుంచి గెలుపొందారు. ఆయన ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. మేబీ అదేదైనా ప్రతిబంధకం అయితే అవ్వచ్చేమో కానీ మామూలుగా అయితే ఆయనకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇక వైశ్య సామాజిక వర్గం నుంచి శ్రీరామ్ తాతయ్య శ్రీరామ్ తాతయ్య ఆయన కూడా ఇది మూడోసారి ఆయన గెలవటం జగ్గయ్యపేట నుంచి. ఖచ్చితంగా ఈసారి శ్రీరామ్ తాతయ్య క్యాబినెట్లో ఉండబోతున్నారు. ఇది కృష్ణా జిల్లాకు సంబంధించి. ఇక వెస్ట్ గోదావరి జిల్లాలోకి వెళ్తే అక్కడ తొలిగా వినిపించే పేరు ఫైటర్ నిమ్మల రామానాయుడు పేరు. నిమ్మల రామానాయుడు రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలో కోల్పోయి అధికారం కోల్పోయిన తర్వాత చాలా యాక్టివ్గా పనిచేశారు పార్టీ కోసం. అసెంబ్లీలో బయట రెండు చోట్ల పార్టీ కోసం బాగా ఫైట్ చేసి ఫైటర్గా పేరు తెచ్చుకున్నారు. ఈసారి నిమ్మల రామానాయుడు తెలుగుదేశం పార్టీ మంత్రివర్గంలో ఖచ్చితంగా ఆయనకు ప్లేస్ దక్కబోతూ ఉంది. అట్లాగే పితాని సత్యనారాయణ పితాని సత్యనారాయణ కూడా ఈసారి మంత్రివర్గంలో ఉండబోతున్నారు. ఇక రఘురామకృష్ణరాజు గారు, ఆయన ఎంత ఫైట్ చేశారో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరికీ తెలిసిన విషయం. ఆయన భౌతిక దాడులకు కూడా గురయ్యారు. ఆయన్ని రాష్ట్రంలో అడుగుపెట్టకుండా జగన్మోహన్ రెడ్డి వేధించాడు. ఉండి నియోజకవర్గం నుంచి ఆయన అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. రఘురామకృష్ణరాజు గారికి కూడా ఈ క్యాబినెట్లో బెర్త్ దొరికే అవకాశాలు మెండుగా ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లాకు వస్తే తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో డెబ్బై వేల మెజారిటీతో గెలుపొందారు. ఆయన మంత్రివర్గంలో చేరాలనుకుంటే ఖచ్చితంగా ఆయన మంత్రివర్గంలో ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మీద ఆధారపడి ఇది ఉంటుంది. ఇప్పటికైతే దీని మీద ఇంకా క్లారిటీ లేదు. ఖచ్చితంగా ఆయన చేరాలి అనుకుంటే ఆయనే నెంబర్ టూగా ఈ మంత్రివర్గంలో ఉండే అవకాశం ఉంది. ఇక సీనియారిటీని పరిగణలోకి తీసుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. అట్లాగే మధ్యలో కొద్ది కాలం ఎన్టీఆర్ క్యాబినెట్లో ఒక పదకొండు నెలల్లో ఏమో ఆయన మంత్రిగా పనిచేశారు. ఇక ఆ తర్వాత ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. ఈసారి ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి దక్కుతుంది. అట్లాగే జ్యోతుల నెహ్రూ, ఆయన కూడా కాపు కమ్యూనిటీ నుంచి సీనియర్ నాయకుడు తెలుగుదేశం పార్టీలో. ఈసారి ఆయనకు కూడా మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. విశాఖపట్నం జిల్లా నుంచి చూస్తే ఉమ్మడి విశాఖ జిల్లాలో పాయకారావుపేట నుంచి గెలుపొందిన వంగలపూడి అనిత ఖచ్చితంగా ఈ మంత్రివర్గంలో ఉండబోతున్నారు. అట్లాగే అయ్యన్న పాత్రుడు గారు అయ్యన్న పాత్రుడు గారు ఆయన కూడా చాలా వేధింపులు ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వం నుంచి, జగన్మోహన్ రెడ్డి నుంచి, జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి. ఆయన ఇప్పుడే ఆల్రెడీ ఆయన అనౌన్స్ చేశారు, chandrababu naidu గారు వదిలేసినా కానీ మేము వదలం, ఒక్కొక్కడు అంతు తేలుస్తామని చెప్పి అన్నారు. అయ్యన్న పాత్రుడు గారు సీనియర్, ఇదే ఆయనకు ఆఖరి టర్మ్ అనుకుంటా బహుశా. ఆయన ఈ నర్సీపట్నం నియోజకవర్గం నుంచి వరుసగా పదిసార్లు పోటీ చేశారు తెలుగుదేశం పార్టీ నుంచే. ఒక పార్టీ నుంచి వరుసగా పదిసార్లు పోటీ చేయడం అనేది రికార్డు, అది మామూలు విషయం కాదు. అందులోనూ ఆయన తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడు, ఆయనకి ఈసారి మంత్రి పదవి దక్కుతుంది. ఇక విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి వెలగపూడి రామకృష్ణబాబు కూడా ఇప్పుడు ఆయన నాలుగోసారి ఎమ్మెల్యే అనుకుంటా. ఆయన అంటే కమ్మ కోటాలో ఎంతవరకు ఉంటుందనేది చూడాలి. కమ్మ వాళ్ళు ఎంతమందికి ఇస్తారనే దాన్ని బట్టి మేబీ ఆయనకు కూడా బెర్త్ దొరికే అవకాశం ఉంది. ఒకవేళ ఎక్కువ మందికి ఐదుగురికి ఆరుగురికి ఇవ్వాలనుకుంటే కనుక ఖచ్చితంగా బెర్త్ దొరకవచ్చు. అలా కాదు కొంచెం రేషనలైజ్ చేసి తగ్గించే అవకాశం ఉంటే కనుక దొరకపోవచ్చు. విజయనగరం జిల్లా పరిస్థితి చూస్తే విజయనగరం జిల్లాలో బొత్స సత్యనారాయణ బొత్స సత్యనారాయణ మీద కళా వెంకటరావు గారు గెలిచారు. కళా వెంకటరావు గారు గెలుపు మీద ఎన్నికలకు ముందు అయితే ఎవరికీ హోప్స్ లేవు. కానీ అజేయుడు అనుకున్న బొత్స సత్యనారాయణని కళా వెంకటరావు గారు ఓడించారు. ఆయనకి చివరి నిమిషంలో సీట్ ఇచ్చినప్పటికి కూడా తన ఆధిక్యతను నిలుపుకున్నారు. ఖచ్చితంగా ఈసారి తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి కళా వెంకటరావుకి ఛాన్స్ ఉంది. బొబ్బిలి నుంచి గెలుపొందిన శ్వేతాచలపతి కుమారకృష్ణ రంగారావు ఆలియాస్ బేబీ నాయన్ గారికి కూడా ఈసారి మంత్రివర్గంలో ఛాన్స్ ఉంది. శ్రీకాకుళం జిల్లా విషయానికి వస్తే శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకంగా చెప్పేదేం లేదు. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి తొలి ప్రాధాన్యత ఉంటుంది. ఆయనే మంత్రివర్గంలో మంత్రిగా ఉంటారు. సో ఇవన్నీ కూడా ఈ పదమూడు జిల్లాలకు సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన పేర్లలో రాజనీతికి అందిన సమాచారం ప్రకారం నేను చెప్పాను. ఇందులో ఎయిటీ పర్సెంట్ పేర్లు కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది. ఇది గన్ షాట్గా చెప్తున్నాను. చివరి నిమిషంలో ఏదైనా అనుకోని మార్పులు లేదా అనుకోని చేర్పులు ఉంటే వీటిలో కొద్ది ఏదైనా ఒక ట్వంటీ పర్సెంట్ మారే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.